Israel Hamas యుద్ధం ఫలితంగా రక్తపు తెరలు పారుతున్నాయి. ఈ యుద్ధానికి ఎండ్ కార్డు వేయాలని ఐక్యరాజ్య సమితి గట్టిగా నిర్ణయించుకుంది. ఇందులో భాగంగా ఇజ్రాయిల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ప్రతిపాదనను భద్రతా మండలి ఆమోదించింది. కాగా ఇజ్రాయిల్ హమాస్ యుద్ధానికి తెరదించాలని కొన్ని యూరోప్ దేశాలు నిర్ణయించుకున్నాయి. ఇందులో భాగంగా పాలస్తీనాను ప్రత్యేక దేశంగా నార్వే, ఐర్లాండ్, స్పెయిన్ గుర్తించాయి.
ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఎనిమిది నెలలుగా జరుగుతున్న యుద్ధానికి తెరపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ దిశలో ఐక్యరాజ్య సమితి చొరవ చూపింది. ఎనిమిది నెలలుగా కొనసాగుతున్న కాల్పులను విరమించాలని ఇటు ఇజ్రాయెల్ అటు హమాస్ను ఐక్యరాజ్య సమితి కోరింది. ఇందుకు సంబంధించి కాల్పుల విరమణ ప్రణాళికను కూడా ఐక్యరాజ్య సమితి రూపొందించింది. తాజాగా ఈ కాల్పుల విరమణ ప్రణాళికను భద్రతా మండలి ఆమోదించింది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధానికి సంబంధించి దీనినొక కీలక ఘట్టంగా చెప్పుకోవచ్చు. మూడు దశలతో కూడిన కాల్పుల విరమణ ప్రణాళికను ఇజ్రాయెల్ హమాస్ తక్షణం అమలు చేయాలని తీర్మానం కోరింది. ఈ కాల్పుల విరమణను అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కిందటి నెలలో ప్రకటించారు. ఐక్యరాజ్య సమితి రూపొందించిన కాల్పుల విరమణ తీర్మానాన్ని భద్రతా మండలిలో అమెరికా ప్రతిపాదించింది. ఈ తీర్మానాన్ని భద్రతా మండలిలోని పదిహేను సభ్య దేశాల్లో పద్నాలుగు దేశాలు సమర్థించాయి. ఐక్యరాజ్య సమితి పనితీరు కొంతకాలంగా వివాదాస్పదమైంది. ఆవిర్భావం నుంచి చాలా కాలం వరకు ఐక్యరాజ్య సమితి పాత్ర ప్రశంసనీయంగా ఉంది. దేశాల మధ్య తలెత్తే విభేదాలను యుద్ధాల వరకు వెళ్లకుండా ఆపడంలో చాలాసార్లు విజయం సాధించింది ఐక్యరాజ్య సమితి. అయితే కొన్ని సందర్భాలలో ఐక్యరాజ్య సమితి పనితీరు ప్రపంచ దేశాలకు నిరాశ మిగిల్చింది. అమెరికా, సూడాన్ దేశాల మధ్య నెలకొన్న వివాదం పరిష్కరించడంలో విఫలమైందన్న అపప్రద సమితి తెచ్చుకుంది. ఇలాంటివే మరికొన్ని ఘటనలు సమితి ఇమేజ్ను ప్రపంచ దేశాల దృష్టిలో దెబ్బతీశాయి. ముఖ్యంగా యుద్ధాల్ని నివారించడంలో విఫలమైందన్న విమర్శలు ఐక్యరాజ్య సమితి మూటగట్టుకుంది. ఇటీవలి కాలంలో ఐక్యరాజ్య సమితి ఇమేజ్ను దెబ్బతీసిన వాటిలో ప్రధానంగా రష్యా, ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని చెప్పుకోవచ్చు. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం ప్రారంభమై రెండున్నరేళ్లు దాటింది. అయితే ఇప్పటికీ ఈ యుద్ధానికి ఎండ్ కార్డ్ పడలేదు. ఈ యుద్ధం ఎంతకాలం నడుస్తుందో కూడా ఎవరూ చెప్పలేకపోతున్నారు. అసలు రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగుస్తుందో లేదో కూడా ఎవరూ చెప్పలేకపోతున్నారు. ఐక్యరాజ్య సమితి అయితే ఈ విషయంలో దాదాపు చేతులెత్తేసినట్లే. పైకి రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం అయినప్పటికీ ప్రపంచంలోని అనేక దేశాలకు ఈ యుద్ధంతో పరోక్ష సంబంధం ఉంది. ఒకవైపు రష్యాకు ఆయుధాలు సరఫరా చేసి ఉత్తర కొరియా యుద్ధాన్ని రాజేస్తోంది.
మరోవైపు యుక్రెయిన్కు అమెరికా సహా అనేక యూరోపియన్ దేశాలు అత్యంత ఆధునిక ఆయుధాలు అందజేసి యుద్ధాన్ని ఎగదోస్తున్నాయి. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం నివారించడంలో ఐక్యరాజ్యసమితి పూర్తిగా వైఫల్యమైందన్న విషయం సందేహాలకు అతీతంగా స్పష్టమైంది. అలాగే ఎనిమిది నెలలుగా ఇజ్రాయిల్ హమాస్ మధ్య భీకర యుద్ధం సాగుతోంది. ఈ పోరులో ఒకసారి ఇజ్రాయిల్ పైచేయి అయితే మరోసారి హమాస్ శిబిరానిది పైచేయి అవుతోంది. రంజాన్ సందర్భంగా కాల్పుల విరమణను పాటించాలని అమెరికా చేసిన వినతిని కూడా ఇజ్రాయిల్ అధినేత నెతన్యాహు ఖాతరు చేయలేదు. ఇంత జరుగుతున్నా నెతన్యాహును కట్టడి చేయడానికి ఐక్యరాజ్యసమితి ఎటువంటి చొరవ చూపలేదు. ఈ పరిస్థితుల్లో ఇజ్రాయిల్ హమాస్ మధ్య పోరుకు తాజాగా ఐక్యరాజ్యసమితి కాల్పుల విరమణ ప్రణాళిక రూపొందించడం విశేషం.